Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? రండి ఇంటర్మీడియట్ విద్యార్థులారా, మీరు ఎలా పరీక్షలు రాశారు? మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. మరి మంచిగా మీరు రాయాలని మరి దేవుడు మీకు తోడుండి ఎగ్జామ్స్లో సహాయం చేయనుగాక. ఈరోజు దేవుని వాగ్దానము రెండో కొరింథీయులు పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం, అందుకు నా కృప నీకు చాలును. పౌలు గారు ఆయనకున్న రోగాన్ని బట్టి ప్రార్థిస్తున్నప్పుడు, ప్రభువా ఇదిగో నాకు ఒక అనారోగ్యం ఉంది, నన్ను బాగు చేయనప్పుడు, అయ్యా నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నా కృప నీకు చాలును. మెయిన్ కృప ఉండాలండి. అన్నీ ఉన్నా కృప లేకపోతే ఏం చేయలేము. ఈరోజు నువ్వు అన్నీ కలిగి ఉన్నావా? మంచి ఇల్లు, మంచి ఉద్యోగము, మంచి పిల్లలు, కానీ కృప లేకపోతే ఈ రాత్రి నీ ప్రాణం పోతే పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించండి. మన ప్రాణం పోతే ఈ భూమి మీద ఈ వేటిని మనము అనుభవించలేము. ఈ ప్రాణము నీటి బుడగ లాంటిది, ఆవిరి లాంటిది, ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదండి. కనుక ప్రియులరా, మీరు అన్నిటికంటే కూడా మీరు ఉదయాన్నే లేచిన వెంటనే దేవుని కృప కొరకు ప్రార్థించండి. ప్రభువా, నీ కృప నన్ను నింపునుగాక, నీ కృప ఈరోజు నన్ను నడిపించునుగాక, నీ కృప నా బిడ్డల్ని కాపుదల ఉంచునుగాక, దేవా నీ కృప ద్వారానే నేను జీవిస్తున్నాను, ఇలాగ చెప్పండి. కాబట్టి ఉదయకాల దేవుని కృప మీకును మీ పిల్లలకిని మరి మీ కుటుంబ సభ్యులకిని తోడై లైవ్ చూసి ఈ యొక్క వాగ్దానం చూసిన బిడ్డలందరికీ దేవుని కృప మెండుగా ఉండునుగాక ప్రార్థించేద్దాం. తండ్రి యేసయ్యా, ఈ యొక్క ఉదయకాలం ఎంతమంది అయితేనా ఈ వాగ్దానం విని అయా నీ కృప కొరకు కనిపెట్టుచున్నారో వారందరికీ నీ కృప దయచేయండి. ముఖ్యంగా యవ్వన బిడ్డలు, అయా సాఫ్ట్వేరు ఇంకా మెడికల్ ఫీల్డ్లో ఉన్న ప్రతి యవ్వన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని వారి పాప వైపు వెళ్లకుండా నీవిచ్చిన గురి వైపు, నీవిచ్చిన దర్శనం వైపు వెళ్ళడానికి సహాయం చేయండి. వారు మంచిగా చదువుకుని ఉన్నతమైన స్థితికి వెళ్ళాలన్న ప్రభా. పేదరికంలో ఉన్న ప్రతి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో రాబోయే దినాల్లో ఎలక్షన్స్ రాబోతుండగా ఎక్కడ గొడవలు జరగకుండా సమాధానంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలన ప్రభా ఎవరైతేనైనా కోమాలో ఉన్నారో ఆ బిడ్డల్ని తాకి బాగు చేయండి ప్రభా. ఇప్పుడే నెమ్మది లేని వారికి నెమ్మదినివ్వండి. అయా విడిపోయిన కుటుంబాన్ని భార్య భర్తని కలపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.